హాయ్ అండి. ఈ కోటి సోమవారం రోజు నారికేళ్ల దీపం ఎలా పెట్టుకోవాలో చూద్దాము. ఈ నారికేళ్ల దీపం వల్ల మనకి సకల సంపదలు కలుగుతాయండి. ఎలా ఎలాంటి కష్టాలు ఉండవు, మన సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ నారికేళ్ల దీపం శివపార్వతులకి, శివయ్యకి ఎంతో ఇష్టము. ఇది సాక్షాత్తు దామోదరుడే మనకి చెప్పారు. ఈ నారికేళ్ల దీపం ఈ కోటి సోమవారం రోజు వెలిగిస్తే మనకి ఎంతో ఉత్తమ ఫలితాలు ఉంటాయి. అలాగే మన కష్టాలు తీరుతాయి. మనకి అప్పుల బాధలు కానీ, ఇంకా ఏమన్నా సమస్యలు కానీ, భార్యాభర్తల సమస్యలు కానీ ఈ దీపం పెట్టడం వల్ల మనకి నివృత్తి అవుతుందండి. మీరు ఈరోజు సాయంత్రం ఏడున్నర లోపల ఈ ఈ వీడియోని చూసి సాయంత్రం ఏడున్నర లోపల మీరు కనుక ఈ నారికేళ్ల దీపం ఈ విధంగా వెలిగిస్తే మనకి అన్ని సమస్యలు తొలగిపోయి మన ఇంట సకల సంపదలు కలుగుతాయండి. మీరు శివాభిషేకం చేసుకొని తర్వాత అమ్మవారికి కూడా అభిషేకం చేసుకొని తర్వాత మీరు ఈ నారికేళ్ల దీపం వెలిగించుకోండి. మనం ఎప్పుడు గణపతి పూజ ముందుగానే చేసుకుంటాం కదా, అలాగే చెప్పలేదని అనుకోబాకండి. ముందుగా గణపతి పూజ చేసుకోండి, ఆ తర్వాత శివాభిషేకం చేసుకోండి, ఆ తర్వాత పార్వతీదేవికి కానీ కంచి కామాక్షి విగ్రహానికి కానీ మీరు అభిషేకం చేసుకోండి. ఈ విధంగా వెలిగించుకోండి. ఆ తర్వాత అన్నిటికంటే ముఖ్యమైనది ఈ రోజు నుంచే ఈరోజు ఒక సద్బ్రాహ్మణికి మనము ఒక రోజుకి సరిపడా వారికి సరుకులు ఇవ్వాలి. అది మనకి ఉల్లిగడ్డలు కాకుండా మరియు వెల్లుల్లి కాకుండా మిగతావి అన్నీ ఇవ్వచ్చు. మరియు ఈరోజు కనకధార స్తోత్రం ఎవరైతే ఈ రోజు నుంచి పారాయణం చేస్తారో వారికి లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా కలుగుతుందండి. కనుక కనకధార స్తోత్రం చదివేవాళ్ళు ఈరోజు మొదలు పెట్టుకొని ఈ రోజు నుంచి నలభై రోజులు చదివితే ఖచ్చితంగా మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీకున్న ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. ఖచ్చితంగా మీకు లక్ష్మీ కటాక్షం ఉంటుందండి. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఎంతో విశిష్టమైనది. ప్రతిరోజు కూడా ఏదో ఒక విధమైన విశిష్టత ఉంటుంది. ప్రతిరోజు మనం దానం చేయొచ్చు. ఏదో ఒకటి మనకి తోచినది దానం చేసుకుంటూ ఈ విధంగా మనము ప్రతిరోజు శివ శివాభిషేకం చేసుకుంటూ, ఆ గణపతి స్తోత్రాలు చదువుకుంటూ, శివాస్తోత్రములు చదువుకుంటూ, లలిత సహస్రం చదువుకుంటూ ఈ విధంగా మనం పూజలు చేసుకుంటే మనకన్ని సకల శుభాలు కలుగుతాయండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః, శ్రీ గణేశాయ నమః.